Hello everyone, welcome back to my channel.
Hello everyone, welcome back to my channel.
నేను ఈ వీడియోలో వంకాయ టమాటో కూర చూపిస్తున్నానండి.
నేను ఈ వీడియోలో వంకాయ టమాటా కూర చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: పావు కేజీ వంకాయలు, 3 టమాటాలు తీసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి.
దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, పావు కిలో వంకాయలు తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, 3 టమాటాలు తీసుకున్నాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుంటున్నాను కూర వండటానికి.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుంటున్నాను. ఆయిల్ పోసుకుందాం, సరిపడా ఆయిల్ వేసుకుందాం.
సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు
కట్ చేసి పెట్టుకున్నానండి. 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. వేయించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు ఎగిపోయినాయి. టమాటాలు వేసుకుని కలుపుకుందాం మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇవి బాగా మగ్గపెట్టాలి నూనెలో. ఒక 10 మినిట్స్ అలా అలా మూత పెట్టేసుకుందాం. అవి కొంచెం మగ్గుతాయి టమాటా ముక్కలు. బాగా మగ్గిపోయినాయండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నానండి. సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇవంతా మిక్స్ చేసుకుని సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ అయ్యేలా కలుపుకుని మూత పెట్టేసుకుందాం.
తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఇలా అయినాయి. మళ్ళీ ఒకసారి కదుపుకుంటున్నాను. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. వీడియో క్లిప్ మిస్ అయింది, ఒక స్పూనే చూపిస్తున్నాను ఇక్కడ. 2 స్పూన్స్ వేసుకోవాలి. మొత్తం మళ్ళీ కలుపుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. అలా కొంచెం కారం మిక్స్ అయ్యేలా కొంచెం ఒక 2 మినిట్స్ అలా అలా కదిపి తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇది బాగా ఎగిరిపోయిన తర్వాత కూర రెడీ అయిపోద్దండి. అంతా మిక్స్ చేసుకున్నాం. వాటర్ వేసుకుని ఒక చిన్న గ్లాస్ కంటే తక్కువ వేసుకున్నాను వాటర్. ఇంకా ఎగరలేదండి, కొంచెం ఎగరాల్సి ఉంది. మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది, కొంచెం బాగా ఎగరనివ్వాలి. అయిపోయిందండి. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.